నోటీసులతో సంబంధం లేకుండా ఈరోజు పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఆల్రెడీ ఈరోజు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఏదైతే ఉందో నోటీసులతో సంబంధం లేకుండా అందరికీ పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. దివ్యాంగులందరికీ కూడా సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గత 8 నెలలుగా చేపట్టిన తనిఖీలో 1,35,000 మంది మందిని అనర్హులుగా గుర్తించి వైద్య ఆరోగ్య శాఖ నోటీసులు జారీ చేసింది. వీరిలో అర్హులుంటే అప్పీల్ చేసుకోవాలని చెప్పి సూచించింది. అలా చేసుకున్న వారికి సెప్టెంబర్ నెల పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. 90% మంది అప్పీల్ చేసుకున్నట్లు అధికారులు గుర్తించి ప్రభుత్వానికి నివేదించారు. దీంతో నోటీసులతో సంబంధం లేకుండా ఆగస్టులో పెన్షన్ పంపిణీ చేసినట్లే దివ్యాంగులందరికీ కూడా పింఛన్ అందించాలని సర్కార్ స్పష్టం చేసింది. నోటీసులు అందుకున్న వారిలో అనర్హులు భారీగానే ఉన్నందున వారి విషయంలో ఏం చేద్దామనే దానిపై 2 రోజుల్లో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సమావేశమై నిర్ణయం తీసుకోబోతున్నారు. మొత్తం 7,50,000 మంది దివ్యాంగుల పెన్షన్లు ఇంకా 2 లక్షల మంది తనిఖీ చేయాల్సి ఉంది. తదుపరి తనిఖీ కొనసాగించాలా వద్దా అనే దానిపై కూడా సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద ఈరోజు పెన్షన్లు అందరికీ కూడా నోటీసులు వచ్చిన వారికి కూడా అందరికీ కూడా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.